హలో అండి, వాట్సాప్లోకి కొత్త ఫీచర్ వచ్చిందంట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ అప్డేట్ చేసుకోకపోతే కనుక వాట్సాప్ని అప్డేట్ చేసుకోండి. వాట్సాప్ ఉన్నవారికి ఏ ఫీచర్ కనెక్ట్ అవుతుంది అనే మెసేజ్ వస్తుంది. వాట్సాప్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్ కింద రెయిన్బో కలర్లో ఏఐ సింబల్ అనేది కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది వాట్సాప్ ఏ ఫీచర్ కనెక్ట్ అవుతున్నారు. ఎలా వర్క్ చేస్తుంది అనేది టెస్ట్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ అంటే డీటెయిల్డ్ మెసేజ్ పెడుతుంది. ఏ గుడ్ మార్నింగ్ రిప్లైకు డేటు, మంత్, ఇయర్ను కూడా చూపుతుంది. కొన్ని అంశాల్లో అయితే తప్పు చూపిస్తుందని నెటిజన్లు అంటున్నారు. తెలంగాణ సీఎం ఎవరు అని తెలుగులో ప్రశ్నిస్తే కనుక కేసీఆర్ పేరు చెప్తుంది వాట్సాప్ ఏఐ. అదే ఇంగ్లీష్లో "Who is the Telangana Chief Minister" అని ఇంగ్లీష్లో ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి పేరు చెప్తుంది. ఇంగ్లీష్ వరకు బాగానే ఉన్న తెలుగు భాషలో ప్రశ్నిస్తే కనుక తప్పులు వస్తున్నాయని కొంతమంది నెటిజన్లు స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు. రాబోయే రోజుల్లో బెటర్గా ఉండొచ్చేమో చూడాలి. వాట్సాప్ అంటేనే ఏది నిజం, ఏది అబద్ధమని క్రాస్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. దీంతో వాట్సాప్ ఏఐ ఎంతవరకు నిజాలు చెబుతుంది అనేది చూడాలి. Please subscribe. Thank you so much.